Welcome to Swargadamam village YouTube channel. Today concept: వేరుశనగ నూనె ఉపయోగాలు మరియు ప్రయోజనాలు. వేరుశనగ నూనె అంటే ఏమిటి? వేరుశనగ గింజల నుండి తీయబడే ఈ నూనె పోషక విలువలు అధికంగా కలిగి ఉండి ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తుంది. ఇది ప్రధానంగా విటమిన్ ఇ, ఒమెగా -6 ఫ్యాటీ ఆమ్లాలు, మోనోఅన్సాచురేటెడ్ ఫ్యాట్స్ MUFA కలిగి ఉంటుంది. వేరుశనగ నూనె ఉపయోగాలు. వంటలో ఉపయోగాలు: అన్ని రకాల వంటలకు సరిపోతుంది. వేపుడు, కూరలు, పిండి వంటలు, గ్రేవీల్లో బాగా ఉపయోగించవచ్చు. ఎక్కువ ఉష్ణోగ్రతకు తట్టుకునే నూనె. దీని పొగపాటు స్థాయి, స్మోక్ పాయింట్ ఎక్కువగా ఉండటంతో దీన్ని డీప్ ఫ్రై చేయడానికి అనువుగా ఉపయోగించవచ్చు. భక్ష్య పదార్థాల రుచి పెంచుతుంది. వేరుశనగ నూనె వంటల రుచిని స్వాభావికంగా మెరుగుపరుస్తుంది. ఆరోగ్య ప్రయోజనాలు. హృదయ ఆరోగ్యానికి మేలు. ఇందులోని చెడు కొలెస్ట్రాల్ LDL తగ్గించి మంచి కొలెస్ట్రాల్ HDL పెంచుతాయి. ఎనర్జీ ఎక్కువగా అందిస్తుంది. ఇది శరీరానికి మంచి శక్తిని ఇస్తుంది. శరీరాన్ని హుషారుగా ఉంచుతుంది. ఇన్సులిన్ నియంత్రణలో సహాయపడుతుంది. షుగర్ ఉన్నవారికి ఇది మంచిది, ఎందుకంటే రక్తంలో చక్కెర స్థాయిలను క్రమబద్ధీకరించడంలో సహాయపడుతుంది. యాంటీ ఆక్సిడెంట్లు అధికంగా ఉన్నాయి. విటమిన్ ఇ ఎక్కువగా ఉండటంతో శరీర కణాలను ఆరోగ్యంగా ఉంచుతుంది. శరీరాన్ని హానికరమైన ఫ్రీ రాడికల్స్ నుండి కాపాడుతుంది. చర్మ ఆరోగ్యానికి మేలు. వేరుశనగ నూనె చర్మాన్ని పొడిబారకుండా ఉంచి మృదువుగా మారుస్తుంది. జుట్టు ఆరోగ్యానికి ఉపయోగం. తలకి మర్దన చేస్తే జుట్టు రాలడాన్ని తగ్గించడానికి, పెరుగుదలలో సహాయపడుతుంది. ఇతర ప్రయోజనాలు. వంటగదిలో నూనె బాగా మెరుగైన నిల్వ సామర్థ్యం కలిగి ఉంటుంది. సబ్బు, ఆయింట్మెంట్లు ఆయుర్వేద వైద్యంలో వాడతారు. వేరుశనగ నూనె వినియోగంలో జాగ్రత్తలు. అధికంగా తీసుకుంటే శరీర బరువు పెరగొచ్చు, ఎందుకంటే ఇందులో కాలరీలు ఎక్కువగా ఉంటాయి. కొంతమందికి వేరుశనగ అలెర్జీ ఉండొచ్చు. అలాంటప్పుడు వాడటం మానుకోవాలి. శుద్ధి, రిఫైన్డ్ చేసిన నూనె కంటే కోల్డ్ ప్రెస్డ్ వేరుశనగ నూనె ఆరోగ్యానికి మరింత మంచిది. ముగింపు. వేరుశనగ నూనె హృదయ ఆరోగ్యానికి, చర్మానికి, జుట్టుకు మేలు చేస్తుంది. అయితే మితంగా ఉపయోగించడం మంచిది. మంచి నాణ్యత కలిగిన నూనెను ఎంపిక చేసుకోవడం ఆరోగ్యాన్ని మెరుగుపరచడంలో సహాయపడుతుంది. Please like, share, comments, subscribe. Swargadamam village YouTube channel.